ఊరు తరపున హ్యాపీ బర్త్‌డే సంధ్య.
ఈరోజు మన అందరిలో ఒక బిడ్డ సంధ్య, ఆ బిడ్డకి హ్యాపీ బర్త్‌డే ప్రతి ఒక్కరు మన భజన బృందం తరపున అందరూ చెప్పాలని కోరుకుంటున్నాము. పాప, ఇటు రామ్మా. పాప. పాప పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఆ పాండురంగ స్వామి, ఆ శ్రీరామచంద్రుడు ఎల్లవేళలా ఆయురారోగ్యాలు, మంచి చదువునిచ్చి, మంచి జాబునిచ్చి, మళ్ళా ఒక గుండానికి పాపే మొత్తం ఖర్చు అంతా పెట్టుకొని నాకు జీతం ఇచ్చి ఎన్ని అవకాశం కల్పించాలని మనస్ఫూర్తిగా పాండురంగ స్వామిని కోరుకుంటూ మన భజన బృందాలందరికీ బాదం పాలు, ఏదో బిస్కెట్స్ ఇది తెచ్చున్నాడు. ప్రతి ఒక్కరూ తీసుకొని ఆనందంగా సంతోషపడండి. మరొకసారి క్లాప్స్ కొట్టి దగ్గరికి మన భజన బృందం రావాల్సిందిగా కోరుతున్నాను. సరే, చిన్న
పాప ఇటు రామ్మా.
హలో, కానీ, కానీ, సార్, కానీ. గారికి భజన బృందం తరపున ఆంజనేయుల గురువు గారు 45 రోజులు మన భజన బృందానికి నేర్పించి, చిన్న అసలు ఏమి రాని భజన నుంచి ఇప్పుడు ఈరోజు ఏ పాటకైనా డ్యాన్స్ నేర్పించే అంత స్థాయికి తీసుకుని వచ్చినందుకు భజన బృందం తరపున ఏ పాటకైనా అడుగు, పాట పాడగానే అడుగు, వాళ్ళ పాటకు వాళ్ళు వేస్తున్నారంటే అది గొప్పతనం మన ఆంజనేయుల గురువు గారికి. వాళ్ళ శిష్యుల తరపున ఈరోజు చిరు సన్మానం చేస్తున్నారు. వాళ్ళ శిష్యులు వచ్చి గురువు గారికి సన్మానం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఒక 2 మినిట్స్ వీడియో అటు వచ్చిన తర్వాత, ఇక్కడికి వచ్చిన తర్వాత సన్మానం చేస్తానంటాం. ఒక 2 మినిట్స్ తర్వాత వీడియో రాగానే, ఇక్కడికి రాగానే.
శనివా, నీకు కూడా లేయి, పైకి లేయి. నీకు కూడా లేయి.
ఆ బాటిల్స్ ఎవరో లోపల వేయద్దు, బయట వేయాల్సిందిగా కోరుకుంటున్నాం. వీడియో వచ్చిన తర్వాత సన్మానం చేద్దాం. ఒక్క 1 మినిట్.
నువ్వు కూడా బాటిల్ బాటిల్ నువ్వు.
ఎవరైతే వాళ్ళ శిష్యులు ఉన్నారో, ఆంజనేయ స్వామి గారి గురువు శిష్యులు ఉన్నారో వాళ్ళందరూ ఇక్కడికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అందరూ పేరు పేరు లేదు, అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అందరూ ఆంజనేయ స్వామి గురువు శిష్యులు ఎవరు? మీరా మేమా? ఆంజనేయ స్వామి గురువు శిష్యులమ్మా.
Hello, hello, hello.
అమ్మా, భజన నేర్పించుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి సన్మానం చేయాలి. మీరే భజన నేర్చుకునిందమ్మా.
అయ్యా నరేష్ గారు, సునీల్ గారు, మీరు మా భజన బృందాన్ని మరి ఎంత భయపెడితే నాకు కొంచెం బాధగా ఉంది. మీరేం భయపెట్టొద్దు వాళ్ళని. ఏదో మా చేతనైన కాడికి వేస్తా శుద్ధంగా నేను.